అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నారాయణగూడ కుక్కల హాస్పిటల్ అంటారు. అంటే కుక్క కరిచి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇక మనం ఎందుకు వచ్చామంటే ఒక నెల కిందట మా ఇంటి పక్క వంటి చిన్న కుక్క పిల్ల ఉంటుంది. అది ఊరికే మొరుగుతుందని చెప్పి చేతులు ఇట్లా అనేసరికి దాని పన్ను నా చేతి తాకింది, చాలా బ్లడ్ వచ్చింది. ఇక వాళ్ళు అన్నారు అవసరం లేదు, ఆల్రెడీ కుక్కలకు వ్యాక్సిన్ ఇప్పించినాం, మీకు ఇప్పించుకోకుండా పర్లేదు. కానీ ఎందుకో న్యూస్ చూసిన, ఆ న్యూస్ చూసినా కానీ చాలా అంటే చాలా భయం అయింది. ఏంటంటే హర్యానాకు చెందిన బ్రిజియా సోలంకి అనే ఒక కబడ్డీ నేషనల్ ప్లేయర్ కు ఇలాగే చిన్న కుక్క పిల్ల కరిచి దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల రెబిసి అనే వ్యాధి వచ్చి చనిపోయిందంట. ఆ న్యూస్ చూసినా కానీ నాకు చాలా భయం వేసి అందుకే నేను దానికి ఇప్పించినా సరే అని చెప్పి ముందు జాగ్రత్తగా నేనైతే ఇంజక్షన్ ఇప్పించుకుంటున్నా. ఇది కరోనా కంటే డేంజర్, దీనికి మందులు లేదు, ట్రీట్మెంట్ లేదన్నట్టు. మన ట్రీట్మెంట్ ఏంటంటే కరిచిన వెంటనే వచ్చేసి మనం వ్యాక్సిన్ ఇప్పించుకుంటే ఏం కాదు. ఒకవేళ ఇప్పించుకోకుండా నెగ్లెక్ట్ చేసినాం అనుకో చనిపోతాం అన్నట్టు డైరెక్ట్. ఒకవేళ ఆ వైరస్ కనుక మన నరం సిస్టమ్కి ఎక్కిన అనుకో చనిపోతాం డైరెక్ట్. కరోనాకైనా వైరస్ తయారు చేస్తున్నారు, అలా క్యాన్సర్కి ఉంది కానీ దీనికైతే లేదంట. అందుకే మనం కుక్కలతో చాలా జాగ్రత్త ఉండాలి. మన ఇంటి పక్క పొంటి కుక్కలైనా సరే ఏవైనా సరే, ఎందుకంటే కుక్కల మూడు ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడు చూడండి, హర్యానాకు చెందిన కబడ్డీ నేషనల్ ప్లేయర్ అయిన బ్రిజియా సోలంకి అని అతను ఏంది కుక్క ఏదో బురదలో ఇరికిపోయిందని చెప్పి దాన్ని సేవ్ చేయడానికి దాన్ని తీస్తే అది చేయి కరిచినాడు. చిన్న కుక్కనే కదా అని చెప్పి లైట్ తీసుకున్నాడంట. అది కొన్ని రోజుల తర్వాత అక్కడ కరిచిన అక్కడ నొప్పి పెడుతుంటే ఆయన కబడ్డీ ప్రాక్టీస్ లో ఉండి దాన్ని నెగ్లెక్ట్ చేసిండు అన్నట్టు. దానివల్ల కుక్క కరిసే రెబిసి అనే వ్యాధి వస్తుందని కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎవరు తెలియదు. అది కొన్ని రోజులకు అక్కడ పెయిన్ వచ్చుడు, అలాగే కొంచెం విచిత్రంగా ప్రవర్తించుడు మొదలుపెట్టిండు. దానివల్ల హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్తే ఏమైంది, అక్కడ చెప్పేసి కుక్క కరచడం వల్ల రెబిసి అనే వ్యాధి వచ్చింది, దానివల్ల దానికి ట్రీట్మెంట్ లేదన్నట్టు అని చెప్పారు అన్నట్టు. ఇంకా అలాగే ఇంకా కొన్ని కూడా వైరస్ అటాక్ అయినాయంట. దానివల్లనే అది కూడా ఓన్లీ కుక్క వల్ల వేరే వేరే వైరస్ కూడా అటాక్ అవుతాయంట. అది వచ్చినప్పుడు ఏమైతా అంటే మనం నీళ్ళని చూసినా గాలిని చూసినా తట్టుకోలేరు అన్నట్టు, భయమై విచిత్రంగా ప్రవర్తిస్తారు. అట్లా ఆయన కొన్ని రోజులు తల్లడిల్లి తల్లడిల్లి నరకం అనుభవించి చనిపోయాడంట. అలాంటి నేషనల్ ప్లేయర్కే ఆ సిచ్యువేషన్ వచ్చింది. అంటే అలాంటి నేషనల్ ప్లేయర్ అని ఎందుకంటున్నా అంటే అతను పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేస్తాడు, అలాగే హెల్త్కి సంబంధించిన అన్ని చేస్తుంటాడు. అలాంటి వాళ్ళకే చిన్న కుక్క పిల్ల అని చెప్పి నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ రోజు ఆయనకు ఆ పరిస్థితి పట్టింది. మనం సాదాసీదమైన వ్యక్తులము, మనం ఎంత జాగ్రత్త ఉండాలో ఒకసారి ఆలోచించండి. అందుకే నేను ఏమంటా అంటే మన ఇంటి పక్క పొంటి కానీ చుట్టుపక్కల కానీ కుక్కలు అనుకో వాటిని ఎక్కువగా చేయకండి. వాటి సొల్లు అంటడం వల్ల కూడా మనకు వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత వ్యాక్సిన్ ఇప్పించినా సరే అంటే అంటూనే ఉంటుంది అన్నట్టు. అందుకే జాగ్రత్త ఉండండి. మళ్ళీ ఇక పక్క పంటి కుక్కలు అని చెప్పి ముద్దిచ్చి దాన్ని ఎత్తుకొని పుచ్చుకొని బుజ్జి బజ్జి అని కూడా దాన్ని చేసి అనుకో, దాని మూడు ఎప్పుడు ఎట్లా ఉండదు తెలియదు. ఇంత చదువుకొని ఇంత చేసిన మనుషులకే మూడు మనసు ఎప్పుడు ఎలా మారుతుందో తెలుస్తలేదు. అలాంటి వాటికి చదువు ఉండదు, ఏముండదు, వాటి మనసు ఎట్లా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి.
మీరు ఎందుకన్నా సరే కుక్కలతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఇంటి కుక్క అయినా సరే, బయట కుక్క అయినా సరే మీరు జాగ్రత్త ఉండలే అనుకో, వాటి మూడు బాగాలేక ఖర్చు చేసిన అనుకో, దానికి కుక్క కరిచిన ట్రీట్మెంట్ ఎట్లుంటుందో తెలుసా? ఫస్ట్ ఇక్కడ రాగానే రెండు ఇంజక్షన్లు ఇస్తారు, రెండు ఇంజక్షన్లు అయితే ఇస్తారు నారాయణగూడలో. మళ్ళీ కోరంటి పోయినాక వ్యాక్సిన్ వేసుకోవాలి. ఆ వ్యాక్సిన్ ఎట్లా ఇస్తారు అనుకున్నాం, కుక్క ఎక్కడ కరిస్తే అక్కడనే గుచ్చేస్తారు. ఇప్పుడు ముఖం మీద కరిచిన అనుకో, ముఖం మీద ఇస్తారు, చేతి కరిచిన చేతి మీద ఇచ్చేస్తారు. మీరు అంటున్నారు అన్న అక్కడ కరిస్తే ఎట్లన్నా అంటే, అక్కడ కరిచినా కూడా అక్కడే ఇస్తారు ఫస్ట్. అందుకే చాలా జాగ్రత్త ఉండాలి. కరిచిన చోట ఇంజక్షన్ ఇచ్చినప్పుడు ఎంత పెయిన్ ఉంటుందో ఒకసారి కోరంటి హాస్పిటల్కి వచ్చి చూడండి, ఎంత నరకాన్ని ఉంటుందో అంత బాధ అనిపిస్తుంది అన్నట్టు. ఇది ఏది పుండు మీద గద్ద పొడిస్తే ఎట్లుంటే అట్లుంటుంది అన్నట్టు. అందుకే కుక్కలతోటి జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పేది ఒకటే, నేను నాకు చిన్నది కరిచింది కనుక, నాకు చేతికి కరిచింది కనుక ఇక్కడే ఇంజక్షన్లు ఇచ్చిర్రు. మీకు అదే ఇంకా పెద్దగా కరిచింది అనుకో ఎట్లుంటో ఒకసారి ఆలోచించుకోండి. అది నా కుక్కలకు ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలో అంతే ఇవ్వాలి. కుక్క ఏంది, మన ఇంటి ముంగట ఉంటుంది, ఇంటి గుమ్మం ఉంటుంది, కాపలాగా వస్తుంది, దాని వ్యక్తిత్వం అది. అంతేగాని దాన్ని మరీ ఓవర్ చేసి దాన్ని ఇంట్లో తీసుకొచ్చి అంటే నాకు కుక్కల మీద ప్రేమ లేక కాదు, నేను ఇట్లా కుక్కని ఇట్లా కొట్టినప్పుడు దాని నాకు బ్లడ్ వస్తుంటే దానికి ఏమైందని చెప్పి నేను బాధపడ్డా. ఇప్పుడు అంతేగాని కుక్కల మీద ప్రేమ లేక కాదు నేను చెప్పే మాట. ఎందుకంటే దానికి ఎంత విలువ ఇవ్వాలో అంతే ఇవ్వాలన్నట్టు. ఈ సృష్టిలో మనిషి ప్రాణం కంటే గొప్పది ఏది కాదు, ఏ జంతువు ప్రాణం కాదు, ఏది కాదు. మనిషి ప్రాణం ఇంపార్టెంట్. కుక్క చచ్చిపోతే ఏముంది, కొన్ని రోజులు బాధపడతారు, కానీ మనిషి చచ్చిపోతే కుటుంబమే రోడ్డు పాలవుతుంది. అది అర్థం చేసుకోవాలి మీరు. మీరు కుక్కల్ని కుక్క లెక్కనే చూడాలి, కాకపోతే దాన్ని గౌరవించండి, ప్రేమించండి, అంతేగాని మరీ ఓవర్ వేయద్దు అన్నట్టు. మనిషి వేరు, కుక్క వేరు. ఈ సమాజం ఎట్లంటే మనుషుల కంటే కుక్కలకు ఎక్కువ విలుస్తుంది. ఓ కొందరు అయితే జంతు ప్రేమికులు అయితే ఓ కుక్కలు కుక్కలు అంటే ఏమైనా అయిందనుకో కుక్కను అట్ట కొడతారు అదే అని అంటారు. మీరు పెంచుతారు కుక్కలు, మీ మీ ఇంట్లో పెంచిన కుక్కలా, బయట తిరిగే కుక్కలుగా, వాటిని ఎందుకు రోడ్ల మీద వదిలేసి వాటిని తీసుకొని పెంచుకోవాలి కదా, పెంచుకోరు. మీదికి మాత్రం సోకాళ్ళకి వచ్చేసి నీ ఏదైనా అయితే పెద్ద నువ్వు రచ్చ రచ్చ చేస్తుంటారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ కుక్కలు కరిచిన వాళ్ళ బాధలు చూస్తే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. అందుకే చెప్తున్నా, మీరు కూడా కుక్కలతో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. Okay, bye.